నాగూర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం సీసవాడ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు మంజూరు కోసం లబ్ధిదారుల దగ్గర ఇరవై ఐదు వేల లంచం డిమాండ్ చేసిన మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు చిక్కుండ్ర మల్లేష్ పదివేల లంచం తీసుకుని తిరిగి అడ్డుపడ్డ మల్లేష్ తమకు న్యాయం జరిపించాలని కోరిన లబ్ధిదారులు మీకు సాయంత్రం ఆయన చిన్నమ్మ బాబాయ్ అని చిక్కోర్లో మళ్ళేసి చెప్పాడు మాకు చెప్తే మేము ఇంటికి వచ్చినాం ఇంటికి వచ్చినాక నీకు ఇరవై ఐదు వేలు ఇస్తేనే ఇల్లు సాయంత్రం అవుతుంది అని చెప్పిడు మళ్ళా చెప్తే ఇంకేం ఇల్లు లేదు కదా ఇల్లు కట్టుకుందాము అని అనుకున్నాం అనుకుంటే ఇక పైసలు మా దగ్గర లేకున్నాయి అడిగింది కానీ పైసలు లేకపోతే పైసలు లేవు మళ్ళీ అందులో ఇట్లా ఏళ్ళు కూడా పెట్టలేదు నువ్వు ఇప్పుడే పైసలు అడుగుతున్నావు ఏడికి వెళ్ళి తెచ్చిద్దావు అంటే నేను తాండూళ్ళ పని చేస్తున్నాను ఫోన్లో అయినా ఫోన్లు చేసిండు మాకు ఫోన్లో అయినా ఫోన్లు చేస్తే ఊరికి అడుగుతున్నాడు కదా ఇస్తాము లే ఇప్పుడు అవసరం పడతాడని పదివేలు ఇచ్చాం నేనే నా భర్త అన్ని ఐదు వందల ఇచ్చి పంపించిన పంపిస్తే ఇంటికి వీళ్ళని నమ్ముకొని తీసుకున్నాడు తీసుకొని మళ్ళీ ఎవరికి చెప్పకు బాబాయ్ ఎవరికని చెప్తే బాగుండదని చెప్పిండంట చెప్తే మేము కూడా ఎవరికి చెప్పలేరు ఇచ్చినాం పదివేలు అయితే ఇచ్చినాం ఇచ్చిన తర్వాత మా దగ్గర పదివేలు తీసుకున్నాడు ఆడు తీసుకొని ఇప్పుడు ఇంద్రామిల్లు వచ్చిందంటే మేము బేస్మెంట్ లేపినాం లేపిన తర్వాత మా బావలకు మాకు గొడవలు గొడవలైతే మేము కేసు పెట్టినాం మా బావలైన కేసు పెడితే కేసు పెట్టి కూడా రెండు రోజులు అవుతుంది పోలీసులు కూడా ఏమంటలేరు ఇప్పటికి ఈ సిక్కర్లో మళ్ళీ వేసి అడ్డం పడుతున్నాడు మాకు మా బావలకే సపోర్ట్ ఇస్తున్నాడు మా దగ్గర పదివేలు తిన్నాడు మళ్ళీ మా బావలకు సపోర్ట్ ఇస్తున్నాడు మళ్ళీ పోలీస్ కేసు పెడితే ఇంతవరకు పోలీసు వల్లే మండలని మాకు న్యాయం జరుగుతుందా లేదా ఇల్లు కట్టుకోవాలన్నా లేదా మళ్ళా బ్రతకనిస్తారు సరే ఊళ్ళే మా పావులనుంచి మా దగ్గర పదివేలు తీసుకున్నాడు మళ్ళీ తీసుకొని కూడా మళ్ళీ మా బావలకు సపోర్ట్ ఇస్తున్నాడు మా ఆయనని భయపెట్టిస్తున్నాడు మా ఆయనను బెదిరిస్తున్నాడు ఇప్పుడు నువ్వు గొడవ పెట్టుకొని కేసు పెట్టినావు రేపు వాళ్ళు కూడా కి ఏమైనా గెలుపుకొని నీవైనా కేసు పెడతారు నేనే పెట్టిస్తా కేసు అంటున్నాడు ఆయన బాగా పెట్టిస్తున్నాడు మళ్ళీ మా దగ్గర డబ్బులు తీసుకున్నాడు మళ్ళీ మళ్ళీ బెదిరిస్తున్నాడు